శతక సాహితీ సరస్వతికి నమస్కారం. ఏమైపోయడివాడనో మహిని స్వామి, నీవుగా వచ్చి నన్ ప్రేమాలింగనమీయకున్న కరుణా విశ్వేశ, నీ స్పర్శచే నా మాత్సర్యాది వికారముల్ సమసే ఆనందంబుగా నీవలెన్ ప్రేమింతున్ జగతిన్ శివోహమనుచున్ శ్రీరామలింగేశ్వరా. ఏమైపోయడివాడనో మహిని స్వామి, నీవుగా వచ్చినన్ ప్రేమాలింగనమీయకున్న. ఓ శ్రీరామలింగేశ్వర స్వామి, నీ అనుగ్రహం వల్ల నేను ఈనాడు ఇలా ఉన్నాను, కానీ లేకపోతే ఈ ప్రపంచంలో ఏమైపోయేవాణ్ణో కదయ్యా. ఏమైపోయడివాడనో మహిని స్వామి, నీవుగా వచ్చి నన్ ప్రేమాలింగనమీయకున్న. నీవు ప్రేమతో వచ్చి నన్ను ఆలింగనం చేసుకున్నావు కనుక నేను ఈ విధంగా ఉన్నాను. కరుణా విశ్వేశ, కరుణా ప్రపంచానికి ఈశ్వరుడవయ్యా నీవు. ఆ కరుణా విశ్వేశ్వరుడవైన నీవు వచ్చి నన్ను ప్రేమతో ఆలింగనం చేసుకున్నావు, అదే ఇప్పటి నా స్థితి. కరుణా విశ్వేశ నీ స్పర్శచే నా మాత్సర్యాది వికారముల్ సమసే. నాలో ఉండేటువంటి మాత్సర్యాది వికారములన్నీ కూడా తొలగిపోయినాయి. ఆనందంబుగా నీవలెన్ ప్రేమింతున్ జగతిన్ శివోహమనుచున్ శ్రీరామలింగేశ్వర. నీ కరుణాస్పర్శ, నీ ప్రేమ స్పర్శ తెలిసినటువంటి నేను ఆ ప్రేమలో ఆ కరుణలో ఆనందాన్ని పొంది నేను తన్మయుణ్ణవుతున్నానయ్యా. ఈ ఆనంద స్థితిని తెలుసుకున్న నేను నీవలే ప్రేమతో కరుణతో జీవిస్తూ ఆనందంబుగా నీవలెన్ ప్రేమింతున్ జగతిన్. నీవు నన్ను కరుణతో ఎలాగైతే వచ్చి నీ అంతట నీవు ప్రేమాలింగనం చేసుకుని నన్ను ప్రేమించావో అదేవిధంగా నేను కూడా శివోహమన్న స్థితిలో నిరంతరము కూడా ఉండే ప్రయత్నం చేస్తూ ఆ శివస్థితిని అనుభవిస్తూ ప్రేమింతున్ జగతిన్, ఈ జగత్తుని నేను కూడా ప్రేమిస్తూ ఈ జగత్తుకి నేను చేయవలసినటువంటి సేవలను నేను కూడా చేస్తానయ్యా. అలా చేసేలా నన్ను అనుగ్రహించు. ఏమైపోయడివాడనో మహిని స్వామి, నీవుగా వచ్చినన్ ప్రేమాలింగనమీయకున్న కరుణా విశ్వేశ నీ స్పర్శచే నా మాత్సర్యాది వికారముల్ సమసే ఆనందంబుగా నీవలెన్ ప్రేమింతున్ జగతిన్ శివోహమనుచున్ శ్రీరామలింగేశ్వరా.